అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అనుక్షణం ప్రమాదం 7వ భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మర్నాడు సాయంకాలం సరిగ్గా 5:30 గంటలకి సరళ ఆఫీసులోంచి బయలుదేరింది. పేవ్మెంట్ మీద నిలబడి రోడ్డు రెండు వైపులా పరీక్షగా ఒక నిమిషం చూసి LIC building వైపు నడవటం ప్రారంభించింది. సూరి ఆఫీస్కి ఎదురుగా పేవ్మెంట్ పక్కన ఆగున్న కారు కదిలింది. ఆమె LIC building దగ్గరికి వెళ్ళగానే 50 ఏళ్ల మనిషి ఒకడు ఎదురై, సూరి ఎలా ఉన్నాడు అడిగాడు. కులాసాగానే ఉన్నారు జవాబు చెప్పి ముందుకు నడిచింది సరళ. ఆమె కొంచెం దూరం వెళ్ళేదాకా ఆగి ఆమెను అనుసరించాడు అతను. ఆర్ట్స్ కాలేజీ బస్ స్టాప్ దగ్గర ఆగింది ఆమె. ఎవరో వచ్చి ఆమె వెనకే నిలబడ్డాడు. వెనక్కి తిరిగి చూడాలనిపించింది కానీ చూడకుండా ఊరుకుంది. అతనే పలకరించాడు. ఉత్తరంలో రాసిన ప్రకారం జవాబు చెప్పింది. కొంచెం దూరంలో ఆగి ఉన్న కారు వైపు నడిచాడు అతను. సరళ అతని వెనకే వెళ్ళింది. అది ఒక పాత లాడ్జి, నల్ల రంగు. అతను కారు తలుపు తెరిచి ఎక్కండి అన్నాడు. అప్పటి వరకు అతన్ని సరిగా చూడలేదు సరళ. సంకోచిస్తూ కారు తలుపు పట్టుకుని చూసింది. సామాను ఛాయ, పొడుగ్గా ఉన్నాడు, ఖరీదైన బట్టలు వేసుకున్నాడు, భారీ మనిషి. ప్లీజ్ క్విక్ అన్నాడు అతను. సరళ కాలెక్కింది. అతను ఆమె పక్కన కూర్చున్నాడు. కారు కదిలింది. ఎవరికీ చెప్పలేదుగా అడిగాడు అతను. సరళ తల ఊపింది. కాగితాలు తెచ్చారా? మళ్ళీ తల ఊపింది ఆమె. డిటెక్టివ్ యుగంధర్కి చెప్పి మమ్మల్ని పట్టుకునేందుకు వల పన్నారా? సరళ బిత్తరపోయి చూసింది. అతను పకపకా నవ్వి, మా మనుషులు మిమ్మల్ని అనుక్షణం వెంటాడుతూనే ఉన్నారు. మీరెక్కడికి వెళ్ళింది, ఎవరితో మాట్లాడింది మాకు తెలుసు అన్నాడు. దయచేసి కారాపండి, దిగుతాను అంది సరళ భయంతో. అతను మళ్ళీ నవ్వి, అసలు ప్లాన్లు తీసుకురాకుండా దొంగ ప్లాన్లు తెచ్చారన్నమాట, అవునా? మీకు ప్రాణం మీద ఆశ ఉంటే నిజం చెప్పండి. మమ్మల్ని పట్టుకోవటానికి డిటెక్టివ్ యుగంధర్ పన్నిన పన్నాగం ఏమిటి అడిగాడు కోపంతో. చేతిలో పిస్తోలుంది. మీరంటున్నదేమిటో నాకు అర్థం కావట్లేదు, వెంటనే కారు ఆపండి అరిచింది సరళ. షటప్, నేను అడిగిన ప్రశ్నకు జవాబు చెప్తావా చెప్పవా అంటూ ఆమె చేయి పట్టుకుని మెలిపెట్టాడు అతను. సరళ చేయి విడిపించుకోవటానికి ప్రయత్నించింది కానీ ప్రయోజనం లేకపోయింది. చెప్పు, లేకపోతే చెయ్యి విరిగిపోతుంది. కారు కమాండర్ అండ్ చీఫ్ రోడ్లోకి తిరిగింది. నిర్మానుష్యంగా ఉంది ఆ రోడ్డు. సరళ కిటికీలోంచి అటు ఇటు చూసింది. 2-3 కార్లు ఎదురయ్యాయి కానీ ఎవరూ తమనున్న కారు వైపు చూడట్లేదు. యుగంధర్ వెనకే వస్తానని, తనకెటువంటి ఆసరా లేకుండా చూస్తానని, ఆపద రాకుండా చూస్తానని చెప్పాడు. వెనక్కి తిరిగి చూడాలనిపించింది కానీ వెనక్కి తిరిగి చూడలేదు. కళ్ళు మూసుకొని పళ్ళు బిగించింది. ఎంత బాధనైనా ఓర్చుకోవటానికి నిశ్చయించుకుంది.
ఇలా నువ్వు లొంగేటట్టు లేవు అని అతను జేబులోంచి బాకు తీశాడు. తళతళ మెరుస్తోంది. కిటికీ అద్దం పైకెత్తి, ఆఖరిసారి అడుగుతున్నాను, చెప్తావా చెప్పవా అంటూ బాకు మొన ఆమె కంటి రెప్ప కానించి, ఎందుకు కన్ను పోగొట్టుకుంటావు అంటూ బాకు కొంచెంగా నొక్కాడు. కంట్లో దిగబడలేదు కానీ రెప్ప మీద చుర్రుమంది. సరళ వణికిపోతోంది. ముచ్చెమట్లు పోశాయి. చెప్తాను, చెప్తే నన్ను వదిలేస్తారా? త్వరగా చెప్పు. సరళ చెప్పటం ప్రారంభించింది. ఇక రాజు, జాగ్రత్త, ఆ డాడ్జి కారు దృష్టిలోంచి పోనివ్వకు అన్నాడు యుగంధర్. రాజు నవ్వి, నేను ఆ కారును తప్పించుకొనిచ్చేది. కారు పాతదైనా ఇంజిన్ కొత్తదిలా ఉంది. పికప్ చూడండి ఎంత బాగుందో. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావుకు తెలియజేశారా అడిగాడు. సరళ ఎక్కిన డాడ్జి కారుకి 50 గజాల వెనకొస్తోంది రాజు తోలుతున్న క్రిజ్లర్. చెప్పాను, ఆయన ఏం ఏర్పాట్లు చేశారో నాకు తెలియదు. మరి మీరు అడిగి కనుక్కోలేదా? ఈ ఏసీతో మాట్లాడి ఏర్పాటు చేస్తానన్నాడు. 2 సార్లు ఫోన్ చేశాను, ఆఫీసులో లేడు. బహుశా పోలీస్ సిఐడీలు మన వెనకే కారులో వస్తూ ఉంటారనుకుంటాను. వెనక కారేమీ కనిపించట్లేదు. మనం ఎలాగో సరళను కాపాడటానికి వెళ్తామని తెలిసి ఆయన ఏమీ ఏర్పాట్లు చేయలేదేమో. సార్, వాళ్ళు స్పీడ్ పెంచారు అన్నాడు రాజు యాక్సిలేటర్ నొక్కుతూ. క్రిజ్లర్ కారు ముందు కురుకుతోంది. 2 నిమిషాల్లో కమాండర్ చీఫ్ రోడ్డు దాటాయి 2 కార్లు. మ్యూజియం వైపు తిరిగింది ముందున్న డాడ్జీ. రాజు క్రిజ్లర్ను కూడా అటు తిప్పాడు. వెనక నుంచి ఒక కారు, ఓ మోటార్ సైకిల్ రావటం యుగంధర్ గమనించి పోలీసులు అందుకున్నారు అన్నాడు నవ్వుతూ. డాడ్జీ కారు ఫుల్ స్పీడ్లో మ్యూజియం ఆవరణలోకి తిరిగింది. అది లోపలికి వెళ్ళగానే ఎవరో గేటు మూసేశారు. క్రిజ్లర్ కారు వచ్చేటప్పటికి గేటు మూసుంది. యుగంధర్ ఒక్క ఉరుకులో కారులోంచి దూకి గేటు తెరిచి మళ్ళీ కారులోకి దూకి క్విక్ అన్నాడు. వెనకొస్తున్న పోలీస్ కారుని, మోటార్ సైకిల్ని అవతల గేటు దగ్గరికి వెళ్ళమని చేయి ఊపి చెప్పాడు. Museum theatre, museum Canamera library ఉన్న భవనాలు, అవతల గుబురుగా చెట్లు, అందమైన క్రోటన్లు, వాటి మధ్య బాటలు ఉన్నాయి. డాడ్జీ వెనక వైపు వెళ్ళింది అన్నాడు యుగంధర్. రాజు కారు అటు తిప్పాడు. మ్యూజియం భవనాల చుట్టూ మలుపులు తిరిగిన రోడ్డు పక్కన అక్కడక్కడ కార్లాగున్నాయి. అవి అక్కడ ఉద్యోగస్తుల కార్లు, మ్యూజియం థియేటర్లో నాట్యం చూడటానికి వచ్చిన వాళ్ళ కార్లు. నేను ఎడం వైపు ఉన్న కార్లు చూస్తాను, మీరు కుడివైపు ఉన్నాయి చూడండి అన్నాడు రాజు క్రిజ్లర్ నెమ్మదిగా తోలుతూ. డాడ్జీ కారు అక్కడే ఎక్కడో ఆగి ఉండాలి. రెండో గేటు దగ్గర పోలీసులు కాపలా ఉన్నారు గనక బయటికి పోయి ఉండదనుకుని ఆ ఆవరణలో ఉన్న కార్లన్నీ పరీక్షగా చూస్తూ చుట్టూ తిరిగి మొదటి గేటు ప్రాంతాలకు వచ్చారు రాజు, యుగంధర్. ఏమైనట్టు? డాడ్జీ ఎక్కడా లేదే అన్నాడు రాజు. ఆ రెండో గేట్లోంచి వెళ్ళిపోతుంటే పోలీసులు అటకాయించారేమో, ఎందుకైనా మంచిది, నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి కనుక్కుని వస్తానని యుగంధర్ రెండో గేటు వైపు పరిగెత్తాడు. నో సార్, డాడ్జీ ఇటు రాలేదు అన్నాడు సిఐడి ఆఫీసర్ యుగంధర్ని చూడగానే. జాగ్రత్తగా చూడండి, ఆ అమ్మాయికి ఆపద కలిగితే ఆ బాధ్యత మీ మీద నా మీద పడుతుంది అని యుగంధర్ వెనక్కి తిరిగాడు.
కారు పక్కన నిలబడి సిగరెట్ తాగుతున్నాడు రాజు. యుగంధర్ రాగానే ప్రశ్నార్థకంగా చూశాడు. అటు వెళ్ళలేదట, ఈ కాంపౌండ్లోనే ఎక్కడో ఉండి ఉంటుంది. ఈ గేట్లోంచి వెళ్లకుండా ఒక్కళ్ళం ఇక్కడ కాపలా ఉండాలి. నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి ఏ పొద వెనకైనా ఉందేమో చూస్తాను అన్నాడు యుగంధర్. జాగ్రత్త సార్ అన్నాడు రాజు. యుగంధర్ నవ్వుతూ వెళ్ళిపోయాడు. ఇక ఫూల్స్ ఏ మాత్రం జాగ్రత్త తీసుకోకుండా ఏం కట్టుదిట్టాలు చేసుకోకుండా వచ్చామనే వాళ్ళ ఊహ. పోలీసుల మాట అటుంచినా డిటెక్టివ్ యుగంధర్ కూడా అంత తెలివి తక్కువవాడని అనుకోలేదు అంటూ విరగబడి నవ్వాడు సరళని కత్తితో బెదిరించిన మనిషి. డ్రైవ్ చేస్తున్న మనిషి కూడా నవ్వాడు. భలే బాగుంది జయరాం, వీళ్ళందరినీ బాగా బోల్తా కొట్టించాం. ఆ అమ్మాయిని లేవదీసి కూర్చోబెట్టు, ఇంకా ఎందుకు అలా కింద పడుండడం అన్నాను. డ్రైవ్ చేస్తున్నటువంటి శివజ్ఞ. తొందరే, కింద పడుండని లేవకుండా పైన కాలు పెట్టాను అన్నాడు జయరాం. సరళ పోలీసులకి చెప్తుందేమో అనుమానంతో ముఠా నాయకుడు సరళను వెంటాడమని మొదటే అతని అనుచరులకు ఆజ్ఞ ఇచ్చాడు. యుగంధర్ని సరళ కలుసుకుందని తెలియగానే కొంచెం కంగారుపడి సరళ నుంచి ఆ కాగితాలు సంపాదించే ప్రయత్నం మానుకుందాం అనుకున్నాడు. కానీ తన అనుచరుల ప్రోత్సాహంతో ఒక పథకం వేశాడు. డాడ్జి కారు మ్యూజియం వెనక్కి వెళ్ళగానే అక్కడ ఆగున్న కొత్త అంబాసిడర్ కారులోకి కనురెప్ప పాటులో సరళను మార్చేశాడు జయరాం. ముందు సీట్కి వెనక సీట్కి మధ్యనున్న ఖాళీ స్థలంలో ఆమెను పడుకోబెట్టి పైకి లేవకుండా కాలుతో ఆమెను అదిమి పెట్టాడు. శివಣ್ణ అంబాసిడర్ కారు స్టార్ట్ చేశాడు. Ambassador car museum out gate చేరుకునే సమయానికి పోలీస్ కారు, మోటార్ సైకిల్ అక్కడికి వచ్చాయి. అంబాసిడర్ కారుని పోలీసులు చూశారే గానీ అనుమానించలేదు. ఎవరో పెద్ద మనిషి కెనమేరా లైబ్రరీకి వచ్చి వెళ్ళిపోతున్నాడు అనుకున్నారు. జయరాం డాడ్జీలోంచి అంబాసిడర్ ఎక్కగానే తన రూపం క్షణంలో మార్చేసుకున్నాడు. ఈవినింగ్ హ్యాట్ పెట్టుకున్నాడు. బస్టాండ్ దగ్గర సరళను పలకరించిన మనిషే ఇతనని ఎవ్వరూ అనుకోలేదు. ఇంతకే ఆ కాగితాలు తెచ్చిందా అడిగాడు శివಣ್ణ. తెచ్చానంది. తెచ్చి ఉండకపోతే మనం పడ్డ ఈ శ్రమంతా వృధా కదూ. తెచ్చిందని నాకైతే నమ్మకం లేదు. యుగంధర్కి చెప్పింది. యుగంధర్ పోలీసులకి చెప్పాడు. మనల్ని పట్టుకునేందుకు ఈ అమ్మాయిని ఎరగా ఉపయోగించాడు. అంతేగాని ఆ కాగితాలు తెచ్చి ఇచ్చి ఎందుకు పంపుతారు మనకి? అవును, నువ్వు చెప్పింది సబబుగానే కనపడుతోంది. కాగితాలు తెచ్చి ఉండకపోతే ఈ అమ్మాయిని మనం తీసుకెళ్ళటం అనవసరం. ఇక్కడెక్కడున్నా ఎవరూ లేని చోటు చూసి దింపేయటం మంచిది. అయ్యగారు నాతో అలా చెప్పలేదే, ఈ అమ్మాయిని తీసుకురమ్మన్నారు. ఆయన చెప్పినట్టు చేస్తే సరిపోతుంది మనకి. అవునులే, మనకెందుకు బాధ్యత అన్నాడు శివಣ್ణ. తనని ఎక్కడైనా దింపేసి వెళ్ళటం మంచిదని శివಣ್ణ చెప్పటం వినగానే సరళ పంచ ప్రాణాలు లేచొచ్చాయి. కానీ జయరాం అభ్యంతరం చెప్పగానే ఆ ఆశ కాస్త పోయింది. బలమంతా ఉపయోగించకపోయినా గట్టిగా సరళను కాళ్లతో నొక్కి పెట్టాడు జయరాం. ఆమె మెడ నొప్పి పెడుతోంది.
ఆ ఇరుకులో ఊపిరాడటం లేదు. నన్ను లేచి కూర్చోనివ్వండి, అరవను, గోల చేయను అంది దీనంగా. పోనీ పాప కూర్చొని అన్నాడు శివಣ್ణ. నో నో, అల్లరి ప్రారంభిస్తే చిక్కు. ఓ ఆడపిల్లను అదుపులో పెట్టలేవు, అయితే నువ్వు డ్రైవ్ చెయ్యి, నేను వెనక కూర్చుంటాను అన్నాడు శివಣ್ణ. జయరాం భుజాలు చరిచి నీ ఇష్టం, బాధ్యత నాది కాదు సుమా అన్నాడు. శివಣ್ణ కారు ఆపాడు. జయరాం దిగి డ్రైవర్ సీట్లోకి వెళ్ళాడు. శివಣ್ణ వెనక సీట్లో కూర్చుని లేచి కూర్చో, బుద్ధిగా ఉండు, గోల చేయకు, తెలిసిందా? సరళ లేచి సీటు మీద కూర్చుని తల ఊపింది. కారు కదిలింది. ఏ పిల్ల, కిటికీ దగ్గరికి వెళ్ళకు, ఇటు జరుగు అన్నాడు శివಣ್ణ. అరవను. అయినా సరే అని చేయి చాచి ఆమె భుజం మీద వేసి దగ్గరికి లాగాడు. సరళ అతని చేయి విదిలించుకోబోయింది. అతను బలంగా ఆమెను లాగి, అల్లరి చేయనని మాటిచ్చావు, అలా చేస్తే మళ్ళీ కింద. సరళ గింజుకోవడం మానేసింది. అతను ఆమె దగ్గరికి లాక్కుని that is a good girl అంటూ చేతి వేళ్లతో ఆమె ఒంటిని తడుముతున్నాడు. అతని వేళ్ళు ఆమె ఒంటిని ఎక్కడెక్కడో తడుముతూ ఉంటే తేళ్లు, జర్రులు, రోకటి బండలు ఒంటి మీద పాకుతున్నట్టుంది ఆమెకి. బ్రూట్ చైతి అంది సరళ. ఓహో, పిల్లి పిల్ల పులి పిల్ల అయిందే, కింద పడేసి కాళ్లతో తొక్కి పెట్టితేనే బాగుండేలా ఉంది అన్నాడు అతను. నువ్వు చేస్తున్న ఈ పని కంటే అదే నయం. మంచిగా ఉండటం క్షేమం. పొగరు పడ్డావంటే తర్వాత చింతిస్తావు. దుఃఖం ఆపుకోలేకుండా ఉంది సరళ. తన వెనకే డిటెక్టివ్ యుగంధర్, పోలీసులు వస్తారని, తనకెలాంటి ఆపద కలగదన్న నమ్మకంతో ఈ పనికి పూనుకుంది తను. దొంగలను పట్టించి సూర్యుని రక్షించగలనన్న ఉత్సాహంతో తను బయలుదేరింది. ఇప్పుడు ఆ ఉత్సాహం పోవటమే కాక తను ప్రమాదంలో పడింది. తను ఈ దుర్మార్గుల నుంచి తప్పించుకోగలనన్న ఆశ లేదు. తను ఎదురు తిరిగి ప్రయోజనం లేదు. వాళ్ళు చేయదలుచుకున్నది చేస్తారు. వాళ్ళని ఎట్లా ఆపగలరు? శివಣ್ణ వేళ్లు ఆమె మెడ మీద నుంచి కిందకు పాకుతున్నాయి. అతని చేయి గట్టిగా పట్టుకుని అదుముతూ చక్కలిగింతలు పెడుతున్నావు అని నవ్వింది సరళ. అయితే మానేస్తాలే, ఇలా దగ్గరికి జరుగు అన్నాడు శివಣ್ణ. సరళ అతని దగ్గరికి జరిగింది. రోడ్డు మీద జనం లేరు, చీకటిగా ఉంది. అప్పుడప్పుడు ఓ కారో సైకిలో పేవ్మెంట్ మీద నడుస్తున్న మనిషో ఎదురవుతున్నారు. అది ఏ రోడ్డో, ఎక్కడికి వెళ్తున్నారో, ఎటువైపు వెళ్తున్నారో ఎంత ఆలోచించినా ఆమెకి తెలియలేదు. మనం ఎక్కడికి వెళ్తున్నాం, ఇది ఏ రోడ్డు అని అడిగింది. ఇది నుంగంబాకంలో ఒక రోడ్డు, మనం వెళ్ళవలసిన చోటు వచ్చేసింది చెప్పాడు శివಣ್ణ. అంతలో కారు ఒక గేట్లోకి తిరిగింది. కాంపౌండ్లో రెండు లారీలున్నాయి. వాటి దగ్గర ఇద్దరు మనుషులు నిలబడున్నారు. కారు పోర్టికోలో ఆగింది. దిగు రా అన్నాడు శివಣ್ణ సరళ చేయి పట్టుకుని. సరళ కారు దిగుతూ శివಣ್ణ చేయి వదిలించుకుని అరుస్తూ ఒక్క పరుగు తీసింది. లారీ దగ్గర నిలబడ్డ ఇద్దరు ఎదురయ్యారు. రక్షించండి ప్లీజ్ అంటూ పరిగెత్తింది సరళ. వాళ్ళలో ఒకతను ఆమె చేయి పట్టుకుని, ఎందుకట్లా అరుస్తావు, నిన్నెవరేం చేశారు అడిగాడు. నన్ను ఈ దుర్మార్గులు ఎత్తుకొచ్చారని సరళ చెప్తూ ఉండగా శివన్న వచ్చాడు. ఏ పిల్ల, ఎంత పని చేశావు, నువ్వు తప్పించుకుని పారిపోయి ఉంటే నా గతి ఏమయ్యేదో అంటూ ఆమె నోరు చేతులతో నొక్కి పెట్టి ఎత్తుకున్నాడు. సరళ గిలగిలా తన్నుకుంటూ కాళ్ళు జాడించింది. శివన్న జుట్టు పట్టుకోవడానికి ప్రయత్నించింది. కానీ ప్రయోజనం లేకపోయింది. శివన్న ఆమెను ఇంట్లోకి తీసుకెళ్ళాడు. మరి ఆ తర్వాత శివన్న ఆమెను ఏం చేశాడో తర్వాయి భాగంలో విందాం. Thank you.